కొంచెం దగ్గర రండి.
పూజ్యులు పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి ఉత్సవాలు తాండూరు పట్టణంలో జయంతి ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నది. కాబట్టి ఆ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని అందరూ పిల్లలు, పెద్దలు, మహిళలు, కార్మికులు, ఇంజనీర్లు, డాక్టర్లు అందరూ, ఎందుకంటే ఆయన చేసినటువంటి ఆ సేవ, ఆయన రచించినటువంటి ఆ యొక్క రాజ్యాంగాన్ని అన్నిటికీ, అన్ని కులాల వారికి అన్నిటికీ చెందినటువంటిది కాబట్టి ప్రతి ఒక్కరికి ఆయన ఇచ్చిన ఫలాలను అనుభవిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ ఈ జయంతి ఉత్సవానికి విచ్చేసి తండోపతండాలుగా వచ్చి ఆయన జయంతిని జయప్రదం చేసి మన ఐక్యతను చాటాలని తాండూరు పట్టణ వాసులు మరియు కాన్స్టిట్యుయెన్సీ వాసులందరికీ నా తరఫు నుంచి, మన సంఘం తరఫు నుంచి, కమిటీ తరఫు నుంచి అభ్యర్థించడం జరుగుతుంది. జై హింద్, జై భీమ్.
కంటిన్యూ.
ఈరోజు తాండూరు నియోజకవర్గంలో రేపు జరగబోయేది అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ కమిటీకి అందరికీ, కుల సంఘాలు అందరూ, ఉద్యమకారులు అందరికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ, రేపు అంబేద్కర్ బస్టాండ్ దగ్గర రేపు అంబేద్కర్ జయంతికి ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఈ పట్టణం నుంచి, ప్రతి ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కూడా అంబేద్కర్ అంటే సామాన్య ప్రజలకు అందరికీ రిజర్వేషన్ కల్పించిండు. మనకు ఏమి తేడా లేకుండా అందరికీ కూడా మనకు ఓటు హక్కు కూడా కల్పించిండు. మన ఓటు హక్కు కూడా కాపాడుకునే మన ధర్మం ఉన్నది. కొన్ని కొన్ని మంది కూడా ఈ రాజ్యాంగం మార్చాలి ఇవి అని కొన్ని సందర్భం వస్తున్నాయి. మన సామాన్య ప్రజలకు ఇంత అంబేద్కర్ ఇచ్చిన ఫలాలు కూడా ఇంకా సమాన హక్కులు ఇంకా కూడా సరిగా అందటం లేదు. మనము ఈ అంబేద్కర్ ఇచ్చిన ఫలాలు ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీలు కానీ అందరం కూడా రేపు ఈ అంబేద్కర్ బస్టాండ్ దగ్గర పెద్దగా జరుగుతుంది. ప్రతి గ్రామం నుంచి కూడా అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయాలి, మనం రాజ్యాంగం కూడా కాపాడుకోవాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
Thank you. మాదిగ దండోరా పక్షాన మీకు అందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా తాండూరు నియోజకవర్గ కేంద్రంలో రేపు జరగబోయేటువంటి జయంతి కార్యక్రమాన్ని డాక్టర్ అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ దేశంలోని ప్రతి ప్రాణికి, ప్రతి పక్షికి, ప్రతి చెట్టుకు అందరికీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ హక్కులు ఇచ్చాడు. కాబట్టి ఆయన ఒక రకంగా చెప్పాలంటే రాజ్యాంగానికి తండ్రి లాంటి వాడు. ఆ రాజ్యాంగం లేకపోతే మనకు ఎటువంటి హక్కులు లేవు. కాబట్టి ఖచ్చితంగా ఆయన అందరూ మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన త్యాగాన్ని, ఆయన శ్రమను గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఆ జయంతిని ఆయన ఘనమైన నివాళులు అర్పించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మనం బాధ్యతగా మనం అందరం గుర్తెరిగి ఆ కార్యక్రమాన్ని ఉదయం 11 గంటల లోపలనే ఈ కార్యక్రమంలో అందరూ అటెండ్ అయ్యి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మాదిగ దండోరా పక్షాన మీకు అందరికీ విన్నవించుకుంటూ మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ జై భీమ్, జై జీవన్.
నిదానం నిదానం అంత స్పీడ్ ఆడికి స్టార్ట్.
ఓకే.
వాయిస్ నోడ.
ఈరోజు దళిత ప్రజా సంఘాలు అంబేద్కర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రేపు జరగబోయేటటువంటి అంబేద్కర్ బాబాసాహెబ్ ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు, ఏదైతే కుల సంఘాల నాయకులు అందరికిట భారీ ఎత్తున పాల్గొని 11 గంటలకు బస్టాండ్ దగ్గర అంబేద్కర్ జయంతి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ జయంతిని ఉత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని ఉదయమే గ్రామాలలో జయంతి కార్యక్రమాన్ని ముగించుకొని 11 గంటల వరకు తాండూరు పట్టణానికి అంబేద్కర్ బస్టాండ్ దగ్గర జరగబోయేటటువంటి సభకు జయప్రదం చేయడం కోసము మహనీయుడు చేస్తున్నటువంటి అనేక త్యాగాలు, వారు చేస్తున్నటువంటి ఎన్నో త్యాగాల వల్ల ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించి మన చేతికిచ్చాడు. దాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మతోన్మాదులు ఈరోజు ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులన్నీ గిట్ట తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనోళ్ళు ఇప్పటికైనా గిట్ట ప్రతి ఒక్కరూ మేల్కోవాలి. మనం ఈరోజు ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా, మేధావులుగా, యువకులుగా, యువతులందరి గిట, మహిళలందరి గిట పెద్ద ఎత్తున పాల్గొనాలి. ఎందుకోసం అంటే ఆ రోజు ఎన్నో త్యాగాలు చేసి, ఎన్నో పోరాటాలు చేసి, వాళ్ళకు కన్న బిడ్డలను గిట్ట త్యాగం చేసి రాజ్యాంగాన్ని అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మేధావిని మనం ఘనంగా ఆయన యొక్క జయంతిని జరుపుకోవడానికి కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. తాండూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సభను అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ యొక్క సభను జయప్రదం చేయడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలంటూ, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు, అదేవిధంగా ప్రజలు, మేధావులు, యువకులందరి గిట, వివిధ తరగతుల ప్రజలందరి గిట తప్పకుండా రావాలని చెప్తూ, అదేవిధంగా ఏదైతే ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇది నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరి గిట మేల్కోవాలి. ఖచ్చితంగా ఆయన చేసినటువంటి త్యాగాన్ని స్మరించుకుంటూ భవిష్యత్తులో ఆయన చేసినటువంటి ఆశయాలని కొనసాగించడం కోసము నడుం బిగించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి దీన్ని జయప్రదానికి తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గిట కృషి చేస్తారంటే ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.